జేడి చావు బ్రతుకులతో పోరాడుతున్న సంధ్యకి ప్రామిస్ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, నీ జీవితాన్ని ఇంతలా నాశనం చేసి నిన్ను ఇంత శోభకి నిన్ను ఇంత చిత్రహింసలకు గురి చేసిన ఆ విక్కీని వదిలిపెట్టను. కుక్కను కాల్చినట్టు కాల్చి చంపేస్తా. ఇంకొకడెవడైనా అమ్మాయి జీవితం జోలికి రావాలన్నా భయపడేలా చేస్తా అని జేడీ ప్రామిస్ చేస్తుండగా, చెయ్యాలి మేడం, ఆ విక్కీని ఖచ్చితంగా చంపాలి చంపాలి మేడం, అన్నా నువ్వు కూడా ప్రామిస్ చేయి వాణ్ణి చంపేస్తానని అని అంటూ కళ్ళు మూస్తుంది సంధ్య. దాంతో హార్ట్ బీట్, పల్స్ అన్నీ ఆగిపోతాయి. దాంతో డాక్టర్ అని అంటూ కేడి డాక్టర్ వైపు చూడగా నో మోర్ అన్నట్టు అడ్డంగా తల ఊపుతుంది డాక్టర్. దాంతో JD, KD, Ramya, Kiran అందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. జేడి ఆవేశంగా ఉండగా కేడి పైకి లేచి అరెస్ట్ వారెంట్ తీసుకో జేడి, ఆ విక్కీని కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేద్దాం అని అంటూ ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు కేడి. వాళ్ళిద్దరూ ఆవేశంగా అరెస్ట్ వారెంట్ తీసుకొని హోమ్ మినిస్టర్ ఇంటికి బయలుదేరుతాడు. అప్పటికే తాయారు సాధు సార్తో మాట్లాడుతూ సెల్ మొబైల్ చూసుకుంటూ ఉంటుంది. అరెస్ట్ వారెంట్తో లోపలికి ఎంటర్ అయిన JD, KD, ఏ విక్కీ ఎక్కడున్నావురా అని అంటూ గట్టిగా అరుస్తూ లోపలికి ఎంటర్ అవుతారు. తాయారు ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు అరుస్తున్నారు అని అడుగుతుండగా జేడీ కేడీలు చెప్పడం స్టార్ట్ చేస్తారు. మాధురి సంధ్య అనే మరొక పోలీస్ ఆఫీసర్ నీ కొడుకు నిన్న కిడ్నాప్ చేశాడు. ఆ అమ్మాయిని సామూహికంగా అత్యాచారం చేసి నానా చిత్రహింసలు పెట్టి చనిపోయేలా చేశాడు. అరెస్ట్ వారెంట్ తీసుకున్నాం. మాధురిని కూడా అదే పని చెయ్యబోతే తప్పించుకొని పారిపోయేలా చేశాం. ఇప్పుడైనా అర్థమైందా మీ రక్తం ఏం చేసిందో? మర్యాదగా చెప్పండి, మీ కొడుకు ఎక్కడున్నాడు, అరెస్ట్ చేసి తీసుకెళ్తాం అని అంటుండగా అరవకు అని అంటుంటుంది తాయారు. సైలెంట్గా వెళ్ళి లాక్కెళ్ళమంటారా, గొడ్డును ఈడ్చినట్టు ఈడ్చుకెళ్ళమంటారా అని కేడి అంటూ ఉండగా రేయ్ అని అంటూ కేడి కాలర్ పట్టుకుంటుంది తాయారు. JD KD ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు అని అంటూ తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకొని కేడి కాలర్ని వదిలేస్తుంది తాయారు. నా కొడుకు కనిపించట్లేదు, అదే మీ సార్ సాధుతో కూడా మాట్లాడుతున్నారు. నిన్న కొంతమంది దుండగులు గెస్ట్ హౌస్లోకి ఎంటర్ అయి అక్కడ అసాంఘిక కార్యకలాపాలు చేసి నా కొడుకుని కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అసలు లేనివాడు ఇవన్నీ ఎలా చేస్తాడు, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అని అంటూ ఉంటుంది తాయారు. ఏంటి మేడం ఆధారాలు అని జేడి అడుగుతుండగా అవన్నీ నేను కోర్టులో సబ్మిట్ చేస్తా అని అంటూ ఉంటుంది తాయారు. మీరందరూ కలిసి సెర్చ్ చేసి నా కొడుకుని ఆ దుండగుల బారి నుండి కాపాడాలి, అది మీ డ్యూటీ అని అంటూ ఉంటుంది తాయారు.
ఇద్దరు షాక్ అయి తాయారు వైపు చూస్తూ ఉంటారు. కావాలంటే మీ సార్ని కూడా అడగండి, అదే మాట చెప్తారు అని అంటూ కేసు కూడా పెట్టాను అని తాయారు అంటూ సాధు వైపు చూడగా మేడం చెప్పింది నిజమే, మీరు విక్కీ తప్పు చేశాడనే భావనలో ఉన్నారు, కానీ ఆ విషయాన్ని తుడిచిపెట్టుకపోర్రి, మర్చిపోర్రి, విక్కీని వెతికి మేడంకి అప్పగించండి అనగానే JD KD shock అవుతూ సార్ అని అంటూ ఉంటారు. అవును, నేను చెప్పేది నిజమే, ఆ దుండగులకి బాగా బుద్ధి చెప్పాలి కదా, వాళ్ళని ఎన్కౌంటర్ చేసినా మంచిదే కదా, ఆ దుండగులని ఎన్కౌంటర్ చేసైనా సరే విక్కీని మేడంకి అప్పగించాలి అని సాధు అనగానే JD KD బుర్రల్లో బల్బు వెలుగుతుంది. అలాగే సార్ అని అంటూ తాయారు వైపు తిరిగి, మేడం తప్పుగా ఆలోచించాం మేడం, మేము ఎలాగైనా విక్కీ బాబుని కనిపెట్టి మీకు తీసుకొస్తాం, అది మా డ్యూటీ అని JD KD అంటుంటారు. మంచి మాట మాట్లాడారు, ఇక సెర్చ్ చేయండి అని తాయారు కూడా అంటూ ఉంటుంది. అలాగే మేడం అని వెళ్ళబోతూ ఒక్క నిమిషం వెనక్కి తిరిగి, మేడం మంచి వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది మేడం, ఆ దుండగులు విక్కీ బాబుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని చెప్పారు కదా, మేము సెర్చ్ చేస్తాం మేడం, కానీ కిడ్నాప్ అయింది నిన్న, ఈరోజు మేము వెతుకుతున్నాం, కానీ ఈలోపే ఆ దుండగులు విక్కీ బాబుని ఏదైనా చేసేస్తే, ఆ దుండగులు విక్కీ బాబుని చంపేస్తే అనగానే తాయారు షాక్ అయి పైకి లేచి నిలబడుతుంది. అవును మేడం, మేము వెళ్ళేలోపే విక్కీని వాళ్ళు ఏదైనా చేసేస్తే మేమేం చేయలేం కదా మేడం, నిన్న కిడ్నాప్ అయితే ఈరోజు వెతుకుతున్నాం కదా మేడం మేము అని అంటూ విక్కీకి ఏం కాకూడదని, విక్కీని వాళ్ళు ఏం చేయకూడదని, విక్కీని చంపకూడదని మీరు ఆ దేవుణ్ణి తలుచుకోండి మేడం అని అంటూ ఉండగా వెనుకున్న అసిస్టెంట్ బామ్మర్ది ఇలా అంటుంటాడు, మీరు అన్నిసార్లు పదే పదే చెప్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది అని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఆ జేడి ఏం మాట్లాడుతుందిరా అని అంటూ ఉండగా, నువ్వు భయపడిందే వాళ్ళు చేద్దామనుకుంటున్నారు అని అంటూ ఉంటాడు వాడు కూడా. ఇక తాయారు వణుకుతూ మీనన్కి కాల్ చేస్తుంది. మరోవైపు JD KD బయటికి వచ్చి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుండగా, సాధు సార్ నేను చెప్పింది మీకు అర్థమైంది కదా, వ్యవసాయంలో కలుపు మొక్కని పీకేస్తాం, అలాగే మనం చేస్తున్నది కూడా వ్యవసాయమే, కానీ సొసైటీలో చేస్తున్నాం కాబట్టి ఆ కలుపు మొక్కని పీకేయండి, నేను తర్వాత చూసుకుంటా అని సాధు వెళ్ళిపోగానే JD KD ఆవేశంగా విక్కీని చంపడానికి బయలుదేరుతారు. ఇక హోమ్ మినిస్టర్ తాయారు ఆ మీనన్కి కాల్ చేసి నా కొడుకు ఎలా ఉన్నాడు అంటుండగా, కంచుకోటు లాంటి నా ఇంటి నుండి ఎవరేం చేస్తారు నీ కొడుకుని అని మీనన్ అడుగుతూ ఉంటాడు. ఇక JD KD arrest వారెంట్తో రావడం, ఆ దుండగులు విక్కీని కిడ్నాప్ చేశారని తాయారు చెప్పడం అంతా చెప్తూ ఉండగా ఎన్కౌంటర్ చేస్తానని జేడీ బెదిరించడం అన్నీ చెప్తూ ఉంటుంది తాయారు. నాకు అర్థమైంది, ముందస్తు బెయిల్ అప్లై చేయి, అప్పటి వరకు నా దగ్గర సేఫ్గా ఉంటాడు విక్కీ అని అనగానే విక్కీ కూడా అమ్మా బాయ్ చూసుకుంటాను నన్ను, ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు అని అంటూ ఉండగా అలాగేరా జాగ్రత్తగా ఉండు అంటూ తాయారు కాల్ కట్ చేస్తుంది. ఇక ఆవేశంగా జేడీ రమ్యకి ఫోన్ చేసి ఆ హోమ్ మినిస్టర్ ఫోన్ని ట్రాప్ చేయండి, ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోండి అని అనగానే రమ్య వెంటనే ఇంతకు ముందు 3 నిమిషాలు మీనంతో మాట్లాడింది మేడం అని చెప్పగానే కేడీతో విక్కీ మీనన్ దగ్గర ఉన్నాడు అని అంటూ అడ్రస్ కూడా కనిపెట్టమని, ఆ తర్వాత అక్కడ ఎలక్ట్రికల్ పవర్ని కట్ చేయమని చెప్తూ ఉంటుంది జేడి. అలాగే మేడం అని రమ్య ఒప్పుకుంటుంది. ఇంటి వైపు చూస్తూ నీ కుటుంబం వల్లే కదా అందరికీ కష్ట నష్టాలు, ఇక మీ అందరికీ నష్టం కష్టం కలిగిస్తా అని అనుకుంటూ ఉంటుంది జేడి ఆవేశంగా. ఇక మీనన్ అక్కడున్న రౌడీతో నేను లేకపోయినా విక్కీని జాగ్రత్తగా చూసుకోండి, ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా వేసేయండి అంటుండగా నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తావు బాయ్ అని విక్కీ అంటూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను, కానీ నేను లేకపోయినా సేఫ్టీ చెప్తున్నా అని మీనన్ అంటూ ఉంటాడు. JD KD ఇక మీనన్ కంచుకోటని పగలగొట్టి విక్కీకి ఎటువంటి చిత్రహింసలు చూపించి విక్కీ మీద పగ తీర్చుకొని విక్కీకి నరకం చూపించి చంపేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.